హలో కానముకు కథావచనం మోహనవచనం పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం నమస్కారం చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవు మహిళ మోహనవచనమై విరాజిల్లు పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు కానమూకు కథావచనం మోహనవచనం సమకాలీన కథా సందేశం శీర్షికన ఎంఆర్ అరుణకుమారి విరచిత కథ గొడ్రాలు తల్లి అనేటువంటి దాన్ని ఇప్పుడు మన కానమూకు కథావచనం శ్రోతలకు మీ కానమూకు స్వరంలో ఈ కథను వినిపిస్తాను వినండి ఇక కథలోకి ప్రవేశిద్దాం గొడ్రాలు తల్లి రామకృష్ణ నీ ఎదురుగానో పక్కనో కూర్చొని కాసేపు కబులు చెప్పాలని ఉండేది నీతో అమ్మా అమ్మా అంటూ నువ్వు నా చుట్టూ తిరిగిన చిన్నతనంలో అయితే పెద్ద మాటలు నీకు అర్థం కావని ఊరుకున్నాను తీరా నువ్వు పెద్దయ్యాక నా మాటలు వినే తీరుబడే నీకు లేకపోయే నీ చదువు ఉద్యోగవేట ఉద్యోగము పెళ్ళి నీ ప్రపంచమే వేరైపోయింది కదా వయసులో ఉన్న బిడ్డలకు మంచి చెడు చెప్పాల్సింది అమ్మే కదా అందుకే ఈ ఉత్తరం వినే తీరికలేని వాడికి చదివే ఓపిక ఉంటుందా అయినా తల్లిని కదా ఏదో ఊరుకోలేక నాలుగు మాటలు ఏ మనిషికి పరమాత్ముడే వచ్చి ఇది తప్పు ఇది ఒప్పు అని చెప్పడు మన అంతరాత్మ మనల్ని సదా హెచ్చరిస్తూనే ఉంటుంది బాగోగులు చెప్తూనే ఉంటుంది అయితే మనిషి విచక్షణ త్రాసులో విలువల కన్నా స్వార్థమే బరువైపోతుంటుంది ఆ బరువు కింద మనిషి బతుకు నలిగిన క్షణం పశ్చాత్తాపం తప్పక కలుగుతుంది అది దావాగ్నిలా దహించక బానదు రామకృష్ణ ఒక పల్లెటూరులో వీధి బడిలో వానాకాలం చదువు చదివిన నాకు రామాయణ భారతాలు తప్ప ఇంకేమీ తెలీదు రేణుక ఎల్లమ్మ కథలు కూడా చెప్పేవారు రేణుకమ్మ జాతరలో చేసిన వాళ్ళు స్వర్గానికి చూసిన వాళ్ళు నరకానికి అన్నట్లుగా పాపం రేణుక ఏ తప్పు చేయకపోయినా మనసులో పాపపు ఆలోచన కలిగినా అది కూడా భర్తతోనే పాతివ్రత్యం కోల్పోయి ఇసుకకుండా చేయలేకపోవటం తల్లి తలనరకమని కొడుకున్ను భర్త ఆదేశించటం కాదన్న కొడుకుని చంపడం తండ్రి ఆజ్ఞను పాటించిన చిన్న కొడుకు తల్లి తలనరకడం తండ్రి సంతోషపడి ఏదైనా కోరుకోమంటే తల్లిని అన్నలను బతికించుకోవడం పరశురాముడు గొప్పగా మంచిగా అనిపించేవాడు నాకు న్యాయం ధర్మం ఉంటే ఎంతటి వాళ్ళనైనా ఎదిరించవచ్చు అన్న ధైర్యాన్ని పాండవులకు కలిగించి యుద్ధంలో గెలిపించిన కృష్ణుడన్నా ఇష్టం అందుకే ఎంతో ప్రేమగా నీకు రామకృష్ణ అని పేరు పెట్టాలని మీ నాయనమ్మను కోరాను రామకృష్ణ నేను సమర్థాడిన మూడు నెలలకే నన్ను మీ నాయనకిచ్చి పెళ్లి చేశారు నాకప్పుడు పద్నాలుగేళ్ళు మీ నాయనకు ఇరవై దాటింది పెళ్ళైన నాలుగేళ్లకు కానీ నువ్వు పుట్టలేదు ఈ నాలుగేళ్లలో ఇంట్లో వాళ్ళు వీధిలో వాళ్ళు బంధువులు తెలిసిన వాళ్ళు అందరూ నాకు గొడ్రాలు అని ఒక దేవముద్ర వేసేసి నరకయాతన పెట్టారు పాపం మీ నాయనమ్మ నా చేత గుడులు గోపురాలు చెట్టు పుట్ట తిప్పించి పూజలు వ్రతాలు నోములు ఉపవాసాలు చేయించేది వీటన్నింటితో నీరసించిపోయిన నన్ను చూసి మీ నాయన రాత్రిళ్ళు ఇంట్లో ఉండేవాడు కాదు ఏ అపరాత్రో తెల్లవారుజామునో గప్చిప్పుగా వచ్చి పడుకునేవాడు నాయనమ్మంటే భయం ఇంట్లో అందరికీ మీ తాతతో సహా మీ బాబాయిలు పెన్నమ్మలు లోపల ఎన్ని సనుక్కున్నా ఆమెకు ఎదురు చెప్పేవారు కాదు గుడిలో సేవ చేస్తే బిడ్డలు పుడతారని ఎవరో చెప్తే నన్ను అక్కడికి తీసుకెళ్ళింది నాయనమ్మ వెయ్యికి పైన మెట్లు ఉన్న ఆ పెద్ద కొండ మీద లక్ష్మీనరసింహస్వామి గుడి పక్కన చిన్నకొండపైన ఆంజనేయ స్వామి గుడి ఉన్నాయి రోజు ఆ మెట్లు ఎక్కలేక ఎంత కష్టపడ్డానో కాళ్ళు పాదాల నొప్పితో ఎంత విలవిల్లాడానో తెలుసా ఇరవై ఒక్క రోజులు స్వామి సేవ చేశాను ఆ రోజు షోలింగరం నుండి ఇంటికి రాగానే నాయనమ్మ అల్టిమేటం ఇచ్చింది ఇంకో రెండు నెలలే నీకు టైం నెల తప్పకపోతే నా కొడుకు రెండో పెళ్ళి చేసేస్తా నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపో అమ్మా నీ పిచ్చిగాని గుళ్ళు గోపురాలు తిరిగితే బిడ్డలు పుడతారా మీ నాయనగత అళిగా అన్నాడు మీ నాయనమ్మ కోపం నిగ్రహించుకోలేకపోయింది ఆమె కళ్ళల్లో మాటల్లో నిప్పులు కొరిసాగి నువ్వు సాని కొంపలు తిరుగుతావు ఉంటే పుడతారా మళ్ళా ఇంట్లో ఉండే నాయనమ్మకు ఏం తులుసులే అనుకుంటారు కానీ ఆమె అన్నీ ఒక్క కనిపెడుతూనే ఉంటుంది అవసరమైనప్పుడు అవసరమైతే తప్ప మాట తోటా పేల్చదు క్షణంపాటు అందరూ నిర్గాంతపోయారు మీ బాబాయిలు పెన్నమ్మలు తమ పిల్లల్ని తీసుకొని తమ తమ గదుల్లోకి వెళ్ళిపోయారు గబగబా మీ తాత ఏదో అనబోయి నాయనమ్మ ఉగ్రరూపం చూసి జడుచుకున్నారు మెల్లగా లేచి తమ గదిలోకి వెళ్ళిపోయారు నాయనమ్మ వెనకాతలే అవమానం వేటుకు చిన్న రోషం నెత్తురు మీ నాయన మొహాన్ని కళ్ళని ఎర్రబరిచింది నిలువెల్లా రగిలిపోతూ నిలువు వేసుకొని భయంతో బిర్ర బిగుసుకుపోయిన నన్ను రెక్కబట్టుకొని గదిలోకి ఇడ్చుకుపోయాడు ఆ తర్వాత నెల రోజుల పాటు నా శరీరం పడ్డ చిత్రహింస దుఃఖం వేడుకోలు ఏవి మీ నాయన మనసు కరిగించలేదు బిడ్డలు పుట్టకపోతే కాదు ఇప్పుడే నన్ను మా పుట్టింటికి పంపించేయండి లేకపోతే నేను చచ్చిపోతాను కనీసం నడవలేక దేక్కుంటూ వెళ్ళి నాయనమ్మ కాళ్ళు పట్టుకొని ఏడ్చాను నా పరిస్థితికి ఆమె ఆడమనసు కరిగిందేమో నన్ను ఆసుపత్రికి తీసుకెళ్ళింది డాక్టరమ్మ తిట్టిన తిట్లు భరించింది పది రోజుల పాటు తాతను హాల్లో పడుకోమని నన్ను తనతో పాటు తమ గదిలో పడుకోబెట్టుకుంది తాత మీ నాయన్ను మందలించినట్లుంది ఆయన కనీసం వచ్చి నన్ను పలకరించిన పాపాన పోలేదు ఇంతలో నాకు వాంతులు మొదలయ్యాయి ఒంట్లో పిసరంత శక్తి నెత్తరూ లేదు ఈమె బిడ్డను మోయలేదు కనలేక చస్తుంది వద్దు అబార్షన్ మంచిది అన్న డాక్టర్ మాటలు పట్టించుకోలేదు నాయనమ్మ గొడ్రాలన్న అవమానంతో దినం చస్తూ బతికే కంటే ఒక బిడ్డను కని చావటం మేలు ఆడ జన్మకు అనేసింది అన్యాయంగా ఒక మనిషిని చంపేస్తావా ఏమిటి తాత కోపానికి నవ్వింది కోడలు కూతురు మాదిరి కాదా అందున నోరు వాయిలేని అమాయకరాలను చావనిస్తానా ఇది బిడ్డనెత్తుకొని నలుగురిలో గర్వంగా తిరిగే మాదిరి చేయనా అంటూ నెల తప్పినాటి నుండి నువ్వు పుట్టేదాకా నన్ను బెడ్రెస్ట్లో ఉంచి కంటికి రెప్పలా చూసుకుంది ఒక రకంగా సేవ చేసిందనుకో పురిటికి పుట్టింటికి పంపలేదు పల్లెటూరులో సౌకర్యాలు లేవని ఇక్కడ నెల నెల చెకప్ చేస్తున్న అమ్మ దగ్గరే డెలివరీ చేయిస్తే మంచిదని నన్ను తీసుకెళ్లాలని వచ్చిన అమ్మమ్మ తాత మామలకు చెప్పి పంపించేసింది నెలలు నిండినప్పుడు రావుదినా ఇక్కడ మేము ఎంత చేసినా తల్లి దగ్గర ఉంటే కూతురికి సంతోషం ధైర్యం కదా అంది మా అమ్మతో అయ్యో అదేం మాట అమ్మకన్నా ఎక్కువగా చూసుకుంటున్నారు అమ్మమ్మ నేను అన్నాం కళ్ళనీళ్లతో మా ఇంటి బిడ్డ మా కుటుంబానికి వారసునిచ్చే కోడల్ని చూసుకోవటం మా బాధ్యత కూడా కదా అనేసింది మేరు పర్వతం అంత గొప్పది మీ నాయనమ్మ పెట్టడం అవసరమైతే కొట్టడం కూడా తెలిసిన నాయనమ్మ వ్యవహార దక్షత వల్లనే ముగ్గురు కొడుకులు కోడళ్ళు వచ్చిపోయే ఇద్దరు కూతుళ్ళు అల్లుళ్ళు బంధువులతో కళకళ్ళాడిన మన ఇల్లు ఆమె హఠాత్ మరణం వల్ల మూడు మొక్కలయ్యింది బాత్రూంలో కాలు జారిపడి తలకోళాయికి తగిలి కణత దగ్గర దెబ్బ తగిలి ఆమె పోకడకు కారణమైంది ఆమెకు సేవ చేసి రుణం తీర్చుకునే అవకాశం అదృష్టం నాకు లేకపోయిందని నాకు ఇప్పటికీ బాధగానే ఉంటుంది రామకృష్ణ ఒక తల్లి బిడ్డ పుట్టుక గురించి చెప్తూ ఉందంటే కారణం ఆ బిడ్డ పుట్టడానికి ముందు నుంచి ఆ తల్లి ఎంత ప్రయాసపడిందో తెలుసుకోవడానికి అది తెలపడానికే ఇప్పుడైతే నిన్నెవరు నిన్నెవరుగనమన్నారు నా కోసమని నేను అడిగానని కన్నావా నీ సుఖానికి నువ్వు కన్నావు కన్నాక పెంచటం బాధ్యత కాదా అదేదో గొప్ప విషయంగా చెప్తున్నావు అంటున్న పిల్లల మూర్ఖత్వాన్ని చూశాను రామకృష్ణ మనసు లాంటిది కదా ఒక విషయం చెప్పాలన్నా కొమ్మ మీద నుంచి మరో విషయమనే కొమ్మ మీదకు గెంతేస్తుంటుంది నువ్వు కడుపులో నుంచి కనేదాకా కాలకృత్యాలకు తప్ప డాక్టర్ దగ్గరకు చెకప్లకు వెళ్ళడం తప్ప మంచం దిగకుండా తినడం పడుకోవడం సుఖభోగమని అనుకుంటారు కానీ అది ఎంత కష్టమో తెలుసా సోమరి మెదడు దయ్యాల కొంప అన్నట్లు పిచ్చి ఆలోచనలు రాకుండా నన్ను ప్రశాంతంగా సంతోషంగా ఉంచాలని నాయనమ్మ ప్రయత్నించేది అందులో భాగంగా లైబ్రరీ నుండి పుస్తకాలు తెప్పించి నా చేత చదివించేది పుస్తక పఠనం తీయదనం నాకు రుచి చూపించింది మీ నాయనమ్మే ఆమె ప్రత్యేక శ్రద్ధ కష్టం నన్ను నా కడుపులో నిన్ను బలంగా తయారు చేశాయి రెండు రోజులు పురిటి నొప్పులు పడినా మూడున్నర కేజీల బరువున్న నిన్ను ఆపరేషన్తో తప్ప బయటకు తీసుకురాలేకపోయారు నా పొట్ట కోసి నిన్ను తీశారు డాక్టర్లు తల పెద్దది తెలివంతుడవుతాడు అన్న మాటలు నొప్పిని మాయం చేశాయి అయినా ఆపరేషన్ కుట్ల నొప్పి భరిస్తూ నీకు పాలు ఇవ్వడం నాకు చాలా కష్టంగా ఉండేది నెల పూర్తయిందో లేదో నాయనమ్మ అమ్మమ్మ తాత నా కడుపు పండాలని సుఖప్రసవం కావాలని తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలని మొక్కుకున్న మొక్కుబడులన్నీ తెచ్చడానికి పచ్చి బాలింతనైన నన్ను మళ్ళీ నీతో సహా గుడులు గోపురాలు చెట్టు పుట్ట తిప్పటం మొదలెట్టారు ఈ మొక్కుబడుల కథ అక్కడితో ఆగలేదు నీకు చిన్న జలుబు దగ్గు జ్వరం వచ్చిందని విరేచనము వాంతు అయిందని త్వరగా నడవట్లేదని త్వరగా మాట్లాడలేదని పాకడం లేదని లేచి నిలబడటం లేదని నడవడం లేదని ఇలా ప్రతిదానికి భయపడిపోవటం ముడుపులు కట్టటం మొక్కుబళ్ళు తీర్చటం చివరకు నీ చదువు ఉద్యోగము పెళ్లి వరకు కూడా అటు ఆసుపత్రులకు ఇటు గుడులకు తిరగటం నా జీవన విధానంగా మారిపోయింది నీ పెళ్ళైన ఏడాది వరకు కోడలికి నెల తప్పలేదని నేను ఎక్కడ మొక్కులు మొక్కుతానోనని మీ నాయన అలాంటివేమీ వద్దని ముందుగానే నన్ను హెచ్చరించాడు నీ బతుకంత మొక్కుబడులు తీర్చడానికే సరిపోయింది ఇక ఏమి మొక్కొద్దు ప్రశాంతంగా కుదురుగా కృష్ణారామా అంటూ అనుకుంటూ కాలం గడుపు అన్నాడు మీ నాయన నాయనమ్మ వినియోగం నాయనమ్మ వియోగం భరించలేక తాత నెలలోపే లోకం విడిచాడు వారిద్దరూ పోయాక మీ నాయన చాలా మారిపోయాడు నేను నువ్వే తన ప్రపంచంగా బతికాడు మన ప్రపంచంలోకి కోడలు వచ్చాక మా ఊనికే దినదిన గండమైపోయింది బదిలీ సాకుతో మీరు ఇల్లు విడిచి సిటీకి వెళ్ళిపోవడం నాయన్ను తీసింది ఆరోగ్యాన్ని దెబ్బతీసింది నువ్వు లేకపోతే నేనెట్లా బతికేదని నేను ఏడ్చేదాన్ని అదే కదా నా బాధ కూడా అనేవాడు కళ్ళ నీళ్ళతో నాకు ధైర్యం చెప్పాల్సిన వాడు ధైర్యం విడిచి మనోవేదనతోనే మన్నులో కలిసిపోయాడు సిటీలో ఆ అపార్ట్మెంట్లో జైలు మాదిరి ప్లాట్లో అమ్మ ఉండలేదు ఇక్కడే ఉండనీరా మేమున్నాం కదా చూసుకుంటాం మీరు వచ్చిపోతుండండి అని బాబాయిలు చెప్పినా నువ్వు వినలేదు మీ నాయన పుట్టి పెరిగి ప్రాణం విడిచిన ఆ తాతల నాటి ఇల్లు అమ్మొద్దురా అన్న నా మాటలు అస్సలు లేదు మన వాటాకు వచ్చిన ఇంటిని పెద్ద బాబాయికి అమ్మేశావు మరో గత్యంతరం లేక నన్ను మీ ఇంటికి తీసుకుపోయావు బతుకంతా ఉండాల్సిన తోడు పోయే నాదే అనుకునే గూడు పోయే నిలువ నీడ నీదైపోయే ఇక నువ్వు చెప్పిందే వేదమాయే దుఃఖాన్ని గుండెలో ఏడుపును కళ్ళల్లో అరిమేసుకొని మనవడి ఆటపాటలతో కాలం గడుపుదామని మనస్సు నిబ్బరం చేసుకున్న నుంచి నా పొడే గిట్టని కోడలు తన బిడ్డపైన నా నీడ కూడా పడనివ్వలేదు నలుగురిలో పుట్టి నలుగురున్న ఇంట మెట్టిన నాకు ఒంటరితనమే తోడయింది ఏమన్నా కావాలా అని కాదు కదా కనీసం తిన్నావా అని కూడా అడగనంత ప్రేమ నీది అసలు ఇంట్లో అమ్మ అనే ఒక మనిషి ఉందన్న విషయం కూడా మర్చిపోయావు అలాంటి నువ్వు ఒకరోజు రాత్రి స్త్రీ నా దగ్గరకు వచ్చి రేపు పొద్దున్నే గుడికి పోదాం రెడీగా ఉండు అంటుంటే విస్తుపోయాను మీరు శని ఆదివారాల్లో బయటకు వెళ్తూనే ఉంటారు నన్ను ఎప్పుడూ పిలవలేదు లేదు పోనీలే ఇప్పటికైనా తీసుకెళ్తానన్నాడు కదా అని ఆనందపడ్డాను అమ్మలు ఎప్పుడూ అల్ప సంతోషులే బిడ్డలు ఎన్ని తప్పులు చేసినా అమ్మా అనగానే కరిగిపోయి క్షమించేస్తారు కదా గుడికి నన్ను ఒక్కదాన్నే తీసుకుపోతుంటే కోడలు మనవడు రాలేదేం అని అడగబోయి ఆమెకు నాతో రావడం ఇష్టం లేదని నన్ను మాత్రమే తీసుకుపోతున్నాడు నా బంగారు కొడుకు అని మురిసిపోయాను కారులో చాలా దూరం వెళ్ళాక ఒక గుడి ముందు ఆపావు గుడిలో దేవుని దర్శనం అయ్యాక ఎవరో ప్రవచనం చెప్తుంటే ఆ మంటపంలో కూర్చున్నాం ప్రవచనం అయ్యాక నాటకం అదయ్యాక భజన పాట కచేరీ ఈ లోకంలోకి తెలివిడి వచ్చి చూస్తే జనంలో నువ్వు కనిపించలేదు గుడి మూసేవేళ బయటకు వచ్చి మెట్ల మీద కూర్చున్నా కాసేపు అయ్యాక పక్క గుడిలో ఉన్నావేమోనని అక్కడికి వెళ్ళి గుడి అంతా వెతికాను చీకటి పడింది ఆ గుడి కూడా మూసేశాక మెట్ల మీదే కూర్చున్నా పని పనేదో తగిలి ఉంటుంది రాక రాక గుడికి వచ్చింది సాయంత్రం దాకా అక్కడ జరుగుతున్న ఉత్సవాలు చూడని అనుకుని వెళ్ళావేమో తీసుకెళ్ళడానికి వస్తావని ఎదురుచూస్తూ అక్కడే కూర్చున్నాను లక్షల జనాభా ఉన్న సిటీలో వందల వేల రామకృష్ణుల్లో ఫోన్ నంబరు ఇంటి నంబరు చిరునామా తెలియని తోడు లేకుండా వీధి గడప దాటని ఈ సత్యకాలపు సత్యమ్మ తన రామకృష్ణని ఎట్లా వెతికి పట్టుకోగలదు అయినా దారి తప్పిపోయింది నేనా నువ్వా ఎవరు ఎవరిని వెతకాలి వదిలిన చోటు తెలిసినవాడికి వెతకాల్సిన పనేముంది వద్దని వదిలేసిన వాడు తిరిగి ఎందుకు వస్తాడు అన్న జ్ఞానోదయాన్ని కంటికి కడివెడుగా కాచిన కన్నీళ్ళు కలిగించలేదు ఆ కన్నీళ్లు తుడిచి ధైర్యం చెప్పిన సుందరమ్మ మాటలు కలిగించాయి కొత్త బెచ్చగాళ్లకు ఇక్కడ చోటు లేదంటున్న మిగతా బెచ్చగాళ్లకు నచ్చజెప్పి నన్ను తన పక్కనే కూర్చోబెట్టుకుంది ఇంత బతుకు బతికి ఇంటి వెనక చచ్చినట్లు నాకీ రాత రాశావా దేవుడా నేనేమంత పాపం చేశాను అని కుములుతున్న నన్ను ఓదార్చింది సుందరమ్మ ఇంటికో పోయి మనిషికో నుయ్యి ఉంటుంది మనిషి అన్నాక అన్నీ అనుభవించాలా ఓర్చుకోవాలా కాలంతో పోతా ఉండాలా ఆ కాలంలోనే కలిసిపోవాలా సుందరమ్మ కాచివడబోసిన ఆ జీవిత సారాన్ని నాకు తాగించింది నిజమే కదా ఎక్కడ బుట్టాను ఎక్కడ మెట్టాను ఇక్కడ మట్టిలో కలవబోతాను గొంత పూడ్చడానికి ఇక్కడున్న నలుగురు గుప్పిళ్ళ మట్టి చాలదా మట్టి వేసే గుప్పిళ్ళలో ప్రవహించే రక్తం అయిన వాళ్ళదా పరాయి వాళ్ళదా అని శవం చూస్తుందా బాధపడుతుందా ఒక నిర్లిప్త నిర్విచార స్థితిలో నిరామయంగా నిరాసక్తంగా కాలం దొర్లుతుంది చావు పిలుపు కోసం ఎదురుచూపు తప్ప మరేమి తలపుకు రాని స్థితిలో ఉన్న నేను ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాను ఇక్కడే నేను మొక్కుకుంది శుక్రవారం విల్లా గృహప్రవేశం అవగానే వద్దాం మొక్కుబడి తీర్చాలి కదా పెద్ద ఇల్లు కట్టుకోవాలన్న మీ కోరిక తీరిన ఆనందం నీ మాటల్లో పొంగుతుంటే మిమ్మల్ని చూసిన సంతోషం నా కళ్ళల్లో వరద గోదారిలా పొంగుతుంది అకాల వృద్ధాప్యంతో కుంగిపోయిన నన్ను మీరు గుర్తించలేదు అయినా కావాలని మర్చిపోయిన వాళ్లను వదిలేసిన వాళ్లను వదిలించుకున్న వాళ్లను పెట్టుకోవటం సాధ్యమేనా సుడ్కహాసం మెరిసింది నా పెదవులపైన రామకృష్ణ మొక్కుబడి తీర్చుకోవడానికి మీరు తప్పక వస్తారు అప్పుడు అక్షరం అక్షరం కూడబలుక్కుంటూ ఎప్పుడో మరి నేను మరచిన రాతను కష్టపడి రాసిన ఈ జాబు ఇన్నాళ్ళు నా దగ్గర పోగైన డబ్బు నీకిమ్మని సుందరమ్మకు చెప్పాను ఈ డబ్బుతో మీరు కొత్త బట్టలు కొనుక్కోండి ఈ జాబు నువ్వు చదివే సమయానికి నేను ఊరు వదులుతాను లోకమే విడుస్తాను అంత దైవేచ్ఛ నిండు నూరేళ్ళు మీరు చల్లగా ఉండాలని దీవిస్తూ వచ్చే జన్మలో బిడ్డలు లేని గొడ్రాలుగా పుట్టించమని ఆ దేవదేవుణ్ణి వేడుకుంటూ ఓ బిడ్డలున్న గొడ్రాలు అంటూ గొడ్రాలు తల్లి ఆమె ఈ కథ రచన ఎంఆర్ అరుణకుమారి వ్రాయగా కానమోకు కథావచనం మోహనవచనం సమకాలీన కథా సందేశం శీర్షికన మీ కానమోకు స్వరంలో వినిపించాను విన్నారుగా ధన్యవాదాలు